హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So అయితే మనం చెప్పుకోగలిగామండి, లాస్ట్ వీడియోలో మీరు క్లియర్గా చూస్తే రెండు మూడు తేదీల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి ఎంటైర్ ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం టు అప్ టు మనకి తుని వరకు తేలికపాటి వర్షాలు అనేవి ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో కూడా మధ్యాహ్నం నుంచి ఎక్కువ మొత్తంలో అంటే మోస్తరు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. దక్షిణ కోస్తా అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే మనకి రెండు మూడు నాలుగు తేదీల్లో మనకైతే పడతాయి. నెక్స్ట్ మనకి అదేవిధంగా ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో కూడా మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి రాయలసీమ అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో పడతాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా పడుతున్నాయండి. సో నెక్స్ట్ మనకి ఉత్తరాంధ్రలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షం అనేది నిన్న ఈరోజు పడతాయని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. సో అదేవిధంగా అయితే మనకి రెయిన్స్ అనేవి పడుతున్నాయని చెప్పేసి చూడవచ్చు. అయితే ఇక రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతుంది, అయితే ఉత్తరాంధ్రలో ఎంత మొత్తంలో ఇంకా వర్షాలు కురిసే అవకాశం అనేది ఉంది, రాయలసీమ జిల్లాలో ఏ విధంగా ఉండబోతుంది అనేది చూస్తే అదేవిధంగా ఒక అల్పపీడనం ఉంది. సో అల్పపీడనం అనేది మళ్ళీ మనకి తుఫానుగా మారి ఆంధ్ర వైపుకు దూసుకొస్తుందని చెప్పేసి మనమైతే న్యూస్ అయితే అక్కడక్కడ వింటున్నాం. అయితే అటువంటి న్యూస్ అయితే వినొద్దండి. సో ప్రస్తుతానికైతే ఈ నెల పద్నాలుగో తారీఖు వరకు అంటే ఎగ్జాక్ట్గా లెవెన్ డేస్ ఉందండి. సో ఈ నెల పద్నాలుగో తారీఖు వరకు ఆంధ్రాకి ఎటువంటి తుఫాను ముప్పు లేదు అని చెప్పేసి క్లియర్గా చూడొచ్చు మనకున్నటువంటి డేటా ప్రకారం. సో అదేవిధంగా మనం నిన్న చెప్పుకున్నాం, మయన్మార్ కోస్ట్ వెంబడి ఒక అల్పపీడనం అయితే ప్రయాణం జరుగుతుంది. సో అది మన ఆ కోస్ట్, సో అది అదే విధంగా అలా నార్త్కి పోతూ ఎక్కడంటే బంగ్లాదేశ్ కోస్ట్లో అదైతే క్రాస్ అవ్వడం జరుగుతుంది అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రజెంట్ మన ఉత్తరాంధ్ర అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో ఏ విధంగా ఉంది, సో నెక్స్ట్ మనకి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని ఒకసారి చూస్తే, సో ప్రజెంట్ చూసుకుంటే మనకి శ్రీకాకుళం అదేవిధంగా విజయనగరం విశాఖపట్నం జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురవడం జరిగింది. సో అదేవిధంగా ప్రజెంట్ చోడవరం, అనకాపల్లి, సబ్బవరంలో కూడా తేలికపాటి వర్షం పడడం జరిగిందని చెప్పేసి చూడొచ్చు. ఇక నర్సీపట్నం, అదేవిధంగా రాజమహేంద్రవరం, పిఠాపురం, కాకినాడ, అమలాపురం, అదేవిధంగా ఏలూరు, నూజివీడు, గుడివాడ ఇవన్నీ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురవడం జరుగుతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక కావలి, నెల్లూరు ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలు పడుతున్నాయి. ఇక పొద్దుటూరు, పులివెందుల, కడప, అదేవిధంగా ఇవన్నీ కూడా మనకి అనంతపురం ఇవన్నీ కూడా తేలికపాటి వర్షం అయితే పడడం జరుగుతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఇక రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతుందనేది చూస్తే మనకైతే ఉత్తరాంధ్రలో రేపైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే ఉండవని చెప్పేసి చూడొచ్చండి. సో మ్యాక్సిమం విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో అంటే మనకి శ్రీకాకుళంలోని టెక్కలి, సోంపేట, పలాస, బెండిగేట్, అదేవిధంగా యువతల పార్వతీపురం మన్యం జిల్లా, అదేవిధంగా బొబ్బిలి, గజపతి నగరం, విజయనగరం, అరకు వ్యాలీ, చోడవరం వరకు మనకైతే ఎటువంటి వర్షం అయితే రేపు కూడా కురిసే అవకాశం అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. ఇక అక్కడక్కడ తేలికపాటి వర్షం అనేది విశాఖపట్నం సిటీలోను, అదేవిధంగా సబ్బవరం, అనకాపల్లి, చోడవరం, అదేవిధంగా మాడుగుల్ల, ఇక అదేవిధంగా యలమంచిలి, నర్సీపట్నం ఇవన్నీ కూడా తుని ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు అనేవి రేపు ఉండే అవకాశం అయితే ఉంటుంది. దక్షిణ కోస్తాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి రేపు కూడా ఉంటాయి. ఇక ఉత్తరాంధ్రలో రేపు అయితే మ్యాక్సిమం తేలికపాటి వర్షం అనేది విశాఖపట్నం నుంచి ఇటు విశాఖపట్నం, తుని, చోడవరం, అనకాపల్లి ఇవి మాత్రమే ఉంటాయి. బొబ్బిలి, పార్వతీపురం, శ్రీకాకుళం ఇవన్నీ కూడా మనకి ఎటువంటి వర్ష సూచన అయితే రేపటి నుంచి పద్నాలుగు రోజుల దాకా లేదని చెప్పేసి చూడొచ్చు అనమాట. సో ఏదైనప్పటికీ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి మరొక ఐదు ఆరు రోజులు అనేవి దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో కంటిన్యూ అవుతాయి. తదుపరి మనకైతే ఇవి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది, పొగమంచు ఎక్కువగా ఉంటుంది అంటే ఆంధ్రప్రదేశ్లో దీన్ని గమనించగలరు. సో మ్యాక్సిమం మనకి తేలికపాటి వర్షాలు అనేవి మరొక రెండు రోజులు మాత్రమే మన దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో ఉంటుంది. ఫర్దర్గా మొత్తం ఎండలు ఎక్కితే ఎవరైతే బ్రిక్స్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మన సోదరులందరూ కూడా హ్యాపీగా వ్యాపారం ఇంకా చేసుకోవచ్చు. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి కూడా మనకైతే ఎవరైతే కోతలకు సిద్ధంగా ఉన్నారో రైతు సోదరులందరూ కూడా ఈ టూ డేస్ పోతే మనకైతే ఆ వరిసెలన్నీ కూడా చక్కగా సమకూర్చుకునే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.